ఒక ఆయన విష్ణుమూర్తి కోసం తపస్సు చేశాట. తపస్సు చేస్తే విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకోమంటే మా మేనమామ చెవిలో జుట్టు మొలవాలి అన్నాడు. తథాస్తు అని విష్ణు మాయమైపోయాడు. వెంటనే ఈయన ఇంటికి వచ్చి, మామయ్య మామయ్య నీ చెవిలో జుట్టు వచ్చిందంటే, రావడం ఏమిట్రా బాబు, దుబ్బులు దుబ్బులుగా వస్తుంది, నెత్తి మీద రాదు ఇక్కడ వస్తుంది అన్నట్ట. నెత్తి మీద అంత తేలిగ్గా రాదు మామయ్య, అది రావాలంటే పద్మాకర్ గారి దగ్గరికి వెళ్ళాలి, కానీ నీ చెవిలో జుట్టు వచ్చిందంటే వచ్చింది, కత్తిరిస్తే వస్తుంది అన్నాడు. మావయ్య నేనే విష్ణుమూర్తి ప్రత్యక్షమైతే మా మేనమామ చెవిలో జుట్టు మొలవాలని కోరుకున్నాను అన్నాడు. ఎందుకు కోరుకున్నావురా దౌర్భాగ్యుడా, ఇదేం కోరికరా అంటే, ఎవరో పంచాంగంలో రాశారటండోయ్, మేనమామ చెవిలో జుట్టుంటే మేనల్లుడికి ఐశ్వర్యం. ఆ పంచాంగకర్త ఎవడో మహానుభావుడు, అదో కొత్త పంచాంగం. అందుకని ఎలా కోరానంటే, ఇదెందుకురా డొంక తిరుగుడు, విష్ణువు ప్రత్యక్షమైతే ఐశ్వర్యం కోరుకోక ఈ డొంక తిరుగుడు ఎందుకు కోరావంటే, నాకు బుర్రకి తట్టలేదు మావయ్య అన్నాడు. ఇది మానవ లక్షణం. భగవంతుడి కోసం మనం ఎంత కఠోర తపస్సు చేసినా మళ్ళీ ఆయన అనుగ్రహం లేకపోతే ఏం కోరాలో కూడా తెలియదు. అందుకని ఏం చేయాలి, ముందు అమ్మని ప్రార్థించేటప్పుడే, అమ్మా మేము నీ కోసం తపస్సు చేస్తున్నాం, మంత్రజపం చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, దానివల్లేమో బ్రహ్మ వంటి వాళ్ళు సేవకులు అవుతారు, ఆ బ్రహ్మ మా దగ్గరకు వస్తే ఏమి రాత రాయించుకోవాలో ఒక ఊహ కూడా మాకు నువ్వే ప్రసాదించు అని కోరుకోవాలి. అందుకే శంకరుడు ఏమన్నాడు మళ్ళీని దేవ్యపరాధ క్షమాపణ స్తోత్రంలో, యథాయోగ్యం తథా కురు, నేను దేనికి అర్హుడనో దానిని ప్రసాదించు, నేను దేనికి అర్హుడనో అది ఇవ్వాలి. మనకేం చేత కాదు కనుక, ఏం కోరుకోవాలో తెలియదు కనుక యథాయోగ్యం తథా కురు అన్నాడు. ఎంత అద్భుతమైన కవిత్వం అండి అది. అలాంటి మానవుడు మాత్రమే ఎప్పటికైనా మాధవుని దగ్గరికి వెడతాడు అని స్కాంద పురాణంలో మాహేశ్వర ఖండంలో పదమూడో అధ్యాయం చెబుతోంది. భగవంతుడు ఎప్పుడూ కూడా అది ఇది అని కోరడం కంటే నా అర్హతని బట్టి ప్రసాదించు. ఆ అర్హతని బట్టి ప్రసాదించే దాంట్లో శారీరక మానసిక దుఃఖములు లేకుండా చెయ్యి అని కోరుకోవాలంటాడు. చాలా గొప్పదండి మాహేశ్వర ఖండం.